శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ నిఖిల గురుభ్యో నమః. నిస్వార్థంగా అనేక మంది సాధకులు, సామాన్యులు సనాతన ధర్మ పరిరక్షణ సంకల్పంతో మంత్ర సాధన సహిత పాంచరాత్ర అరుణగిరి ప్రదక్షిణ చేయడానికి ఎండ వేడిమిని కూడా లెక్క చేయకుండా వచ్చి సాధన చేశారు. వయస్సులో పెద్దవారు కూడా శారీరక శ్రమని, వయోభారాన్ని లెక్క చేయకుండా దేశం కోసం, ధర్మం కోసం తరలి రావడం నిజంగా ఎంతో గొప్ప విషయం. నిఖిల గురుదేవుల సంకల్పం ఎంత గట్టిదో కదా, ఇంతమందిని కదిలించి నిస్వార్థంగా సాధన చేయించడం మామూలు విషయం కాదు. వారి అనుగ్రహం మన తెలుగువారిపై పడటం మన పూర్వజన్మ సుకృతం. పట్టు విడవకుండా మనం చేస్తున్న సాధనలు, దారపోస్తున్న సాధనా ఫలితాలు ముష్కరుల ముప్పేట దాడిలో నలిగిపోతున్న హైందవ సమాజ రక్షణకి ప్రాణవాయువులా ఉపయోగపడతాయి. సనాతన ధర్మ వారసులలో చైతన్యం తెచ్చి ఒక్క తాటిపై నిలబెట్టి హుంకరింపచేసి ఆ సునామీకి ఆ సైతాన్ వారసులంతా కొట్టుకుపోయేలా చేస్తాయి. రాబోయే కాలం మరెన్నో గడ్డు పరీక్షలను, సమస్యలను, విపత్కర పరిస్థితులను మన ధర్మంపైకి కుమ్మరించబోతుంది. సాధకులంతా తమ సాధనా తీవ్రతను పెంచాలి. షష్టగ్రహ కూటములు, దుష్టగ్రహ కూటములను సాధనా బలంతో ఎదుర్కోవాలి. మన ధర్మానికి రక్షణగా కంచుకోటలా ఉన్న మోదీజీ, యోగీజీల వంటి భరతమాత ముద్దు బిడ్డలను దొంగచాటుగా కుటిల యత్నాలతో దెబ్బతీసే ప్రయత్నాలు తీవ్రంగా జరుగుతున్నాయి. వారిని మనం కాపాడుకోవాలి. తదుపరి సాధనా క్యాంపులో సాధనా ఫలం వారి రక్షణ కోసం దారపోయాలి అని గురువుల ఆదేశం. అలంపురంలో ఒక్కరోజు అయినా సాధన చేసి ఆ సాధనా ఫలితాన్ని మనం ఆ భరతమాత ముద్దు బిడ్డల కోసం దారపోద్దాం. సాధకుల కోసం హోమస్థలం కూడా ఫైనలైజ్ అయింది. త్వరలో అందునిమిత్తం చేయాల్సిన హోమాలను కూడా ప్రారంభిద్దాము. గత వారం చేసిన అరుణగిరి ప్రదక్షిణ సాధన ఎంతో అద్భుతంగా జరిగింది. ఒక్కరోజు గిరి ప్రదక్షిణ, అది కూడా శీతాకాలంలో చల్లగా చేస్తేనే అమ్మో అయ్యో అనే మన స్థూల శరీరాలు 5 రోజుల పాటు తమిళనాడు ఎండలకి సాయంత్రం అయినా సరే కాలుతుండే రోడ్లపై అరుణాచలేశ్వరుని తలుచుకుంటూ అష్టలింగాలను, అష్టనందులను మంత్రపూర్వకంగా ధర్మరక్షణ కోసం ప్రార్థిస్తూ నిత్యం దుర్లభోపనిషత్ గానం చేసుకుంటూ, శ్రవణం చేస్తూ, ధ్యానం చేస్తూ సాక్షాత్ పరమశివుడు తనను ఏ నామాలతో తనను కొలవాలో గౌతమ మహర్షికి తెలియజేసిన గౌతమముని ఆశ్రమంలో కూర్చుని అరుణాచలేశ్వరుని యొక్క 88 నామాలను నిత్యం సామూహికంగా పఠించుకుంటూ సమయం శ్రమ తెలియకుండా నిఖిల గురుదేవుల అనుగ్రహంతో ఆడుతూ పాడుతూ ప్రదక్షిణని తన్మయత్వంతో సాధనని మన SiddhaMantram సాధకులు పూర్తి చేశారు. గర్భంలో ఉన్నప్పుడు జీవుడు భగవంతునికి ఏమి వాగ్దానం చేస్తాడు, ఈ జన్మ తీసుకోవడానికి ముందు జీవుని ప్రణాళిక ఏమిటి అనే ఉపనిషత్తు విషయాలతో పాటు ప్రతి సాధకుడు సాధనకు ముందు ప్రాణశక్తి గమనాన్ని, షట్చక్రాలను క్లెన్సింగ్ చేస్తూ జాగృతమయ్యేలా చేసే ప్రాథమిక ముద్రలను అభ్యసింపజేసి ఆ ప్రాణశక్తి గమనం చక్రాల వద్ద ఎలా పనిచేస్తుందో అందరికీ అనుభవపూర్వకంగా తెలిసేలా ప్రాక్టీస్ చేయించడం జరిగింది. ఆరంభ దశలో ఉన్న సాధకులకు ఇవెంతో ప్రయోజనకరంగా ఉంటాయని ప్రత్యక్షంగా వారి చేత ప్రాక్టీస్ చేయించడం జరిగింది. మన కోసం సాధన చేసుకుంటే వచ్చే సాధనా ఫలితం 10% అనుకుంటే, మన దేశం ధర్మం కోసం నిస్వార్థంగా చేసే సాధన చేస్తే వచ్చే ఫలితం 110% ఉంటుంది అన్నది సాధకులు ప్రత్యక్షంగా అనుభూతి చెందారు. భరతమాతను, ధర్మదేవతను ముసురుతున్న దుష్టశక్తులను ఉచ్చాటన చేస్తున్నట్లు భావిస్తూ సాధకులు బీజాక్షరాలు పలికినప్పుడల్లా మొదట వారు గత జన్మల నుండి మోసుకు వస్తున్న పాపకర్మలు దగ్ధం అవటం, వారికి ఉన్న పీడలు ఉచ్చాటన కాబడడం కొందరు తీవ్ర సాధకులు గమనించగలిగారు. మరికొందరికి షట్చక్రాలలో ఉన్న బ్లాకేజెస్ క్లియర్ అవుతూ ఉండడం గమనించగలిగారు. సాధన తర్వాత కొందరు అడిగారు, స్వామి, మేము మీరు చెప్పినట్లే భారతదేశాన్ని భారతమాతగా, ధర్మాన్ని దేవతగా భావన చేస్తూ ముసురులా వస్తున్న దుష్టశక్తులను దగ్ధం చేస్తున్నట్లు భావించాం. కానీ మా శరీరంలో ఈ కుండలిని ప్రకంపనలు, షట్చక్ర వైబ్రేషన్స్ ఎందుకు వస్తున్నాయని అడిగారు. క్రూర జంతువులు రాకుండా నెగడు వెలిగిస్తే జంతువులు రాకపోవడం అనేది ప్రధాన ప్రయోజనం. అయినా అడగకుండానే మనకి ఆ చలిలో వెచ్చదనాన్ని కూడా ఆ నెగడు ఇస్తుంది. అలాగే ధర్మం కోసమే మీరు సాధన చేసినా మొదట ఆ సాధన ఈ దేహాన్ని, అది మోసుకువచ్చిన కర్మలను దగ్ధం చేసి షట్చక్ర శుద్ధి చేసి మొదట మిమ్మల్ని ఉద్ధరించి తర్వాత మీ సాధన ద్వారా ధర్మం, దేశం ఉద్ధరింపబడేలా నిఖిల గురుదేవులు చేస్తారు. ఇలా వ్యక్తిగతంగా ఒక్కో సాధకునికి ఒక్కో విధంగా అనుభూతులు కలిగాయి కనుక అవి ఎక్కువగా వివరించే ప్రయత్నం చేయను.
సాధన చేసిన మంత్రదేవత యొక్క పరివార దేవతలు సంతోషంగా సాధనా స్థలం చుట్టూ పరివేష్టించి పరిశీలిస్తూ ఉండటం వయస్సులో సాధనలో పండిన ఒక సాధకురాలు గమనించి, నేను చూస్తున్నది నిజమా భ్రమ అని అడిగారు. నిజమే అమ్మా అని చెప్పాను. అన్నిటికన్నా నాకు వ్యక్తిగతంగా అద్భుతమైన అనుభూతి కలిగించింది సాక్షాత్ నిఖిల గురుదేవులు. మూడవ నాటి రాత్రి సాధనా సమయంలో సాధకులంతా సాధనలో నిమగ్నులై ఉన్నప్పుడు మన సాధకుల సాధన పరిశీలించడానికి వారు దివ్యదేహంతో వేంచేశారు. ముగ్గురు సాధకులను నాకు ప్రత్యేకంగా చూపి అదృశ్యమయ్యారు. అటు పక్కగా పడుకున్న ఒక సాధువు మరి గురుదేవులను చూడగలిగాడో ఏమో, ఆయన రాగానే పడుకున్న వాడల్లా లేచి 3 మార్లు శంఖారావం చేశాడు. గురు దర్శనంతో ఆశీర్వాదంతో నేను ఉబ్బి తబ్బిబ్బైపోయాను. ఐదవ నాటి రాత్రి సరిగ్గా సాధనని విరమింపజేస్తున్నప్పుడు మంత్రదేవత యొక్క 9 ఆవరణల దేవతలు ఆశీర్వదిస్తున్న సమయంలోనే మరలా అదే సాధువు 9 మార్లు శంఖారావం చేశాడు. పాంచరాత్ర సాధన దిగ్విజయంగా పూర్తి చేస్తున్న శుభతరుణంలో ఈ శంఖారావం అత్యంత శుభసూచకంగా పరిణమించింది. ధర్మ పరిరక్షణకు మహాలక్ష్మి అనుగ్రహం కూడా అవసరం. అందునిమిత్తం మహాలక్ష్మి సాధనని ఉపదేశం పొందిన ఒక సాధకునికి నేను బంగారు కొండ అయిన శోణాద్రీశ్వరుని గురించి మన సాధకులకి వివరిస్తున్నప్పుడు స్వర్ణ ప్రాప్తి లభించింది. ఇదేమి యాదృచ్ఛికంగా జరిగేది కాదు. అరుణాచలంలో ఏది జరిగినా అది అనుగ్రహ సూచకమే. మరొక సాధకుడు అరుణాచలంలో ఉపదేశం పొంది తిరుగు ప్రయాణంలో తిరుచానూరులో నేను ఇచ్చిన మంత్రసాధన ఒక్క ఆవృతం చేయగానే ఎవరో వచ్చి ఆయన ఎదురుగా కొంత ధనం భక్తిపూర్వకంగా ఉంచి వెళ్ళారు. అమ్మవారి ఎదురుగా జరిగిన ఈ సంఘటన సాక్షాత్ మహాలక్ష్మి అనుగ్రహమే. ధర్మ పరిరక్షణకి ఆలంబనగా ఉంటామనే వీరి నిస్వార్థ సంకల్పమే శీఘ్రంగా మహాలక్ష్మి అనుగ్రహ సూచకంగా వీరికి లభించాయి. నిస్వార్థ సంకల్పమే సగం సాధనా సిద్ధిని ఇచ్చేస్తుంది. మనల్ని మనం ఉద్ధరించుకుంటూ ఉన్నత స్థితికి వెళ్తే మనల్ని చూసి అయినా పక్కదారి పట్టి గొర్రెలమని భ్రమిస్తున్న హైందవ సింహాలు తిరిగి సరైన దారిలోకి వస్తాయి. మన టెలిగ్రామ్ ఛానల్లో తదుపరి సాధనా క్యాంప్ వివరాలను తెలియజేయడం జరుగుతుంది. అరుణాచలంలో నేను అడగకుండానే నాకు ఏ ఇబ్బంది లేకుండా వసతి సదుపాయాలు, నాకు ప్రయాణ ఖర్చులతో సహా చూసుకునేలా సహకరించిన సిద్ధమంత్ర సాధకులకు నా ధన్యవాదాలు, శుభాశీస్సులు. ధర్మో రక్షతి రక్షితః. శంభవే గురవే నమః. శ్రీమాత్రే నమః. స్వస్తి.